గొప్పల కోసం ఫేస్ బుక్లో అన్నీ అప్లోడ్ చేస్తే ఆ గొప్పే కొంప ముంచుతుంది.
రాత్రి 3 గంటల సమయంలో అలికిడికి మెలకువ వచ్చి నిద్రలేచి చూసింది పంకజం. ఆమె చుట్టూ నలుగురు దొంగలు చేతుల్లో కత్తులు నిలబడి ఉన్నారు. భయంతో మొగుడి కోసం చూస్తే అప్పటికే అతనిని మంచానికి తాళ్లతో కట్టివేసి అరవకుండా నోట్లో గుడ్డలు కుక్కి ఉంచారు. పిల్లలను వేరే రూములో బంధించి గడియ పెట్టారు. దొంగలు బీరువా, కబ్బోర్డు అన్నీ వెతుకుతున్నారు. ఇదంతా చూసి పంకజం గజగజ వణికిపోతూ, మా ఇంట్లో ఏమీ ఉంచుకోము, అన్నీ బ్యాంకు లాకరులోనే ఉంటాయి అంది. దానికి ఆ దొంగల నాయకుడు, ఆ విషయం మాకు తెలుసు, కానీ మొన్న అమెరికా నుంచి మీ తమ్ముడు పంపిన 1.5 లక్ష ఆపిల్ ఫోను, నిన్న మీ పెళ్లి రోజుకి నీ మొగుడు గిఫ్ట్గా ఇచ్చిన డైమండ్ నెక్లెసు, పట్టుచీర ఎక్కడా? అవి ఇవ్వు చాలు అన్నాడు దొంగల నాయకుడు. పంకజం దొంగ అడిగినవన్నీ తీసి అతనికి ఇస్తూ, ఇవన్నీ నా దగ్గర ఉన్నట్టు అంత ఖచ్చితంగా నీకు ఎలా తెలుసు అని అడిగింది. దానికి ఆ దొంగ చిన్నగా నవ్వుతూ, నేను నీ Face book ఫ్రెండ్ని, మీ ప్రతి పోస్టుకి లైక్ కొడుతూ మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటాను. మీరేగా మొన్న నిన్న ఈ డీటెయిల్స్ అన్నీ పోస్టు చేశారు. సరే కానీ పొద్దుట నెయ్యి వేసి ఘుమఘుమలాడుతున్న రవ్వ కేసరి చేశారని పోస్టు పెట్టారు. చూస్తేనే నోరు ఊరిపోయింది. అదేమైనా కొంచెం మిగిలి ఉంటే తీసుకురండి, తినేసి వెళ్ళిపోతాం అన్నాడు ఆ దొంగల నాయకుడు. ప్రతిదీ ఫేస్బుక్లోనూ వాట్సాప్లోనూ అప్లోడ్ చేస్తే ఇలాగే పరిస్థితి ఉంటుంది మరి.